నేను 7th B section చదువుతున్నాను. మధు సార్ అన్న ఆయన సైకిల్ పెడలు సెట్ అవుతుందో లేదో చూడమంటే చారి అన్న ఆయన హెచ్ఎం సార్ దగ్గర తీసుకెళ్లారు. హెచ్ఎం సార్ దగ్గర తీసుకెళ్తే హెచ్ఎం సార్ డక్ వాక్ చేసుకుంటూ రమ్మన్నారు.
గట్టిగా మాట్లాడు.
వెళ్తే అక్కడికి వెళ్ళిన కాడ నుంచి సార్ వంగమని అటు నుంచి వెళ్ళి 10th వాళ్ళని 9th వాళ్ళని పిలిపించి కొట్టమన్నారు.
దేని గురించి?
దాని గురించి సార్ చెప్తున్నా, ఏమైందో చెప్తున్నా సార్, వినిపించుకోకుండా నువ్వు నుంచో ముందని చెప్పి కొట్టారు సార్.
ఎప్పుడు కొట్టారమ్మా? దేంతో కొట్టారు? దేంతో కొట్టారు?
చేత్తోనే సార్.
ఎంతమంది?
9 మంది సార్.
10th క్లాసా?
10th 9th
వాళ్ళ పేర్లు తెలుసా నీకు?
తెలుసు.
ఇవా.
శివరామకృష్ణ. మా బాబు కొంపల్లి జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నాడండి, 7th class B section. బాబుని మధు సార్ అన్న అబ్బాయి, మధు సార్ అన్న ఆయన సారు సైకిల్ పెడలు అది సెట్ అవుతుందని చూసిరా అని పంపించారండి. అది ఇంకోసారి పేరు ఏంటి పేరు?
చారి.
చార్లీ సార్ అన్న చూశాను.
కొంచెం పైకి చూడు.
చార్లీ సార్ తీసుకెళ్ళి హెచ్ఎం దగ్గర తీసుకెళ్ళారండి. హెచ్ఎం సార్ 10th class పిల్లలు ఒక ఆరుగురు, 9th class పిల్లలు ముగ్గురు చేత 9 మంది చేత కొట్టించాడండి.
ఎందుకు కొట్టించారు మీకు చెప్పారా?
ఏదండి?
మీరు అడిగారా?
ఎందుకు కొట్టించారు పిల్లలతో?
నేను అడిగాను. అడిగితే అక్కడ సైకిల్ దగ్గర పంపించింది మధు సార్, అక్కడికి వెళ్ళి మీరు గాలి ఇప్పేస్తున్నారని చెప్పేసి కొట్టించారు. చార్లీ సార్ కొట్టించారు. చార్లీ సారు హెచ్ఎం సారు.
మరి మధు సార్ని పిలిపించి అడగలేదా? మధు సార్ని పిలిపించి అడిగారా?
మేము స్కూల్కి వెళ్ళలేదు సార్. రాత్రి జరిగింది సార్ అది. పొద్దున్న మేము నిన్న సాయంత్రం అటు 3 అటు అయింది సార్.
ఎప్పుడు కొట్టారు? ఇప్పుడు దాకా ఎందుకు కంప్లైంట్ అవ్వలేదు మీరు?
నాకు బాబు రాత్రి 9ంటికే చెప్పాడు.
9:30కు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న సూర్య అనే అబ్బాయిని ఒక ప్రధాన ఉపాధ్యాయుడు, మండల ఎంఈఓ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్న వ్యక్తి ఒక నిరసంగా, ఒక అహంకారపూరితంగా 9 మంది విద్యార్థుల చేత భయంకరంగా కొట్టియడం అనేది నిజంగా పెద్దగా చాలా బాధాకరం. ఈరోజు ఆ దెబ్బలు చూస్తే రాత్రి 9:30కు ఆ దెబ్బలన్నీ భయంకరంగా ఉన్నాయి. ఈరోజు అందరు కూడా మా దృష్టికి తీసుకొస్తే అక్కడున్న 2 సంవత్సరాల నుంచి కూడా హెడ్ మాస్టరు ఎన్నో ఇట్లాంటి ఎన్నో తీసుకొచ్చిండు. ఎంతోమంది విద్యార్థులను కూడా ఈ విధంగా చేస్తే కూడా రాలేదు పబ్లిక్ దృష్టికి. ఈరోజు హెడ్ మాస్టర్ పైన, ప్రధాన ఉపాధ్యాయుని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ విద్యార్థులను ఆ విధంగా కొట్టడం ఏంది? 9 మంది విద్యార్థులను ఉసిగొలిపి ఒక ర్యాగింగ్ లెక్కల కొట్టిపోయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పి పేరెంట్స్ వాళ్ళు రాత్రి 9:30 నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకురాగానే మేము స్కూల్ కాడికి పోకుండా ఒక నిజాయితీగా ప్రభుత్వం దృష్టికి, పోలీస్ స్టేషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ బాబుకు న్యాయం జరగాలి, హెడ్ మాస్టర్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
చేస్తాడు.